హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో సెక్టార్ 6 MVP కాలనీలో నివసిస్తున్న రవి కుమార్ శర్మ బ్రాహ్మణుడుకు డయాబెటీస్ ఉండడంతో అనుకోకుండా ఆయనకు డెంగ్యూ వ్యాధి వచ్చి ప్లేట్లెట్స్ సంఖ్య తగ్గిపోయింది. కేజీహెచ్లో అతనికి ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలో ఆయనకు శరీరం ఇన్ఫెక్షన్ని గురైందని ఆయన రెండు కాళ్ళు ముడుకుల వరకు తీసేశారు. ఆయన కుడి చేతి వేలి ముందర భాగం తీసివేయడం జరిగింది. కేజీహెచ్ డాక్టర్స్ ఆయనను హైదరాబాద్కు రిఫర్ చేశారు. ఆయనకు మొత్తం 9 లక్షలు ఖర్చయింది. ప్రస్తుతం ఆ కుటుంబం రామ పంచాయతన ట్రస్ట్ వారు ఈరోజు 25,000 ధన సహాయం చేశారు. మరలా డిసెంబర్లో ఒక 25,000 సహాయం చేయుటకు నిశ్చయించుకున్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
భూయో భూయో నమామ్యహం. ముందడుగు ఛానల్ ద్వారా ఒక విశిష్ట ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఛాలెంజ్ పర్సన్ విధి వక్రీకరించడం వల్ల ఆయనకి ఒక సమస్య అన్నది ఏర్పడింది. గతంలో ఆయన అనేక దైవిక కార్యక్రమాలు వారి బ్రాహ్మణ రీత్యా, బ్రాహ్మణ ఉద్యోగ రీత్యా, బ్రాహ్మణ కుటుంబ యజ్ఞాలు హోమాలకు ఆయన వెళ్తూ ఉండేవాడు. అనుకోని పరిస్థితుల్లో ఆయనకి ఒక రకమైన ప్రాబ్లం వచ్చి దానివల్ల షుగర్ ఉండడం వల్ల అది అగ్రిగేట్ అయిపోయి ఆయనకి కాళ్ళు తీయాల్సిన పరిస్థితి వచ్చింది. మిగతా విషయములన్నీ కూడా రవి కుమార్ శర్మ గారు ఛానల్ ముందు తమ ఆవేదనను తెలియపరుస్తారు. Over to Ravikumar.
Sir అందరికీ కూడా నా పేరు రవి కుమార్ శర్మ, మంగిపూడి రవి కుమార్ శర్మ. నేను గడిచిన 9 సంవత్సరాలుగా నేను పురోహిత్యంలో నా జీవితాన్ని గడిపేవాడిని.
గట్టిగా
అలాగే 2023 డిసెంబర్
కిందకి అలా కాలు దగ్గర తీసాను,
23 డిసెంబర్ నాడు నాకు డెంగ్యూ వ్యాధి వచ్చింది. దానివల్ల నేను
కాలు దగ్గర తీసాను,
అక్కడ కొంచెం నా యొక్క షుగర్ ఉండడం వల్ల నా రెండు కాళ్ళు కూడా యాంపిటేషన్ చేయవలసి వచ్చింది. రెండు కాళ్ళు కూడా నల్లగా అయిపోయి యాంపిటేషన్ చేయవలసి వచ్చింది.
తీసేయండి.
అందువల్ల నాకు కేజీహెచ్ నుంచి అలాగే నా కుడి చేతి 3 వేళ్ళు కూడా యాంపిటేషన్ చేయవలసి వచ్చింది. దానివల్ల నేను కేజీహెచ్ వాళ్ళు ఏమొచ్చి విమ్స్కి హైదరాబాద్ పంపించారు. అక్కడ నా కాళ్ళు రెండు కూడా యాంపిటేషన్ చేశారు. అలాగే ఇక్కడ అపోలోలో మళ్ళీ జాయిన్ అయ్యాను. ఎందుకంటే నా కాళ్ళలోంచి బ్లడ్ లీక్ అవ్వడం వల్ల 3 పాయింట్ల బ్లడ్ పోయింది. ఆ కారణంగా నేను అపోలోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి మళ్ళీ దానికి నాకు 1,50,000 ఖర్చు అయింది. అలాగే నాకు ఈ యాంపిటేషన్ కారణంగా నాకు డెంగ్యూ వ్యాధి వచ్చి నేను ఈ సంవత్సర కాలంలో నాకు మెడికల్ రీత్యా నాకు 9 లక్షల వరకు దగ్గర దగ్గర ఖర్చు అయింది. అందువలన నేను ఇప్పుడు ఏ పరిస్థితిలో నేను బయటికి వెళ్ళి నేను కార్యక్రమాలు చేసే స్థితిలో నేను లేను ఇప్పుడు. అందువలన అందరూ కూడా సహకరిస్తారని. ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు కూడా సత్యసాయిలో చదువుతున్నారు. ఒక పాప 7th class, ఒక పాప 5th class.
ఫ్రీగా చదివిస్తున్నారు చెప్పండి.
వాళ్ళకి ఇద్దరికి కూడా సత్యసాయి.
అవసరం లేదు.